మా పలుగు పోచమ్మ మొక్కితే వరమిచ్చురో మా తల్లి పోచమ్మ. ఎత్తు వంపుల చూడు, వాగు వంపుల చూడు, చెరువు కుంటలు చూడు, సెలిమే వాగులు చూడు, మా తల్లి పోచమ్మ మొక్కితే వరమిచ్చురో మా పలుగు పోచమ్మ. మా పలుగు పోచమ్మ మొక్కితే వరమిచ్చురో మా తల్లి పోచమ్మ. కోరుకున్నోళ్లకు కొంగు బంగారము, కోరుకున్నోళ్లకు కొంగు బంగారము, ఆపదున్నోళ్లకు ఆదుకుంటది తల్లి, ఆపదున్నోళ్లకు ఆదుకుంటది తల్లి. షేర్ఖాన్ పల్లిలోన వెలుసున్నది తల్లి, షేర్ఖాన్ పల్లిలోన వెలుసున్నది తల్లి. సంతు లేనోళ్లకు సంతు కలిగించ తల్లి మా పలుగు పోచమ్మ మొక్కితే వరమిచ్చురో మా తల్లి పోచమ్మ, మొక్కితే వరమిచ్చురో మా తల్లి పోచమ్మ. మా పల్లె పోచమ్మ నిన్ను మరిసి ఎట్లా ఉందునమ్మ నేను, మముగన్నా మా తల్లి నిన్ను ఇడిసి ఎట్లా ఉందునమ్మ నేను. వారవారము నాడు మేము, వారవారము నాడు మేము ఒడి బియ్యము తెచ్చేదాము, ఒడి బియ్యము తెచ్చేదాము.